ఆ విషయాన్ని కమెంట్ చేయడం నేను క్లియర్గా మీకు వివరిస్తున్నా ప్రతిరోజు. అది మీకు తెలిసిన ముచ్చటనే, ఇక కొత్త విషయాలంటూ ఏమి లేవు. వాస్తవానికి రాష్ట్ర ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయి, రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన వల్ల ఎంతమంది సంతోషంగా ఉన్నారు, ఏ ఏ వర్గాలు అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నా. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక తెలంగాణ రాష్ట్రంలో ఆలోచించారు రాష్ట్ర ప్రజలు, చాలా వరకు మార్పులు వస్తాయి, రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుంది, రాష్ట్రం అభివృద్ధికి ఆస్కారం ఉంది అన్నట్టుగా ఆలోచించారు. కానీ అది తప్పుగా చిత్రీకరించబడింది, అది తప్పు అని నిరూపించబడింది. ఎట్లా అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కొన్ని కనీసం ఒక 10 నిర్ణయాలు, ఒక 5 నిర్ణయాలు రాష్ట్ర ప్రయోజనాల కోసం తీసుకోకుండా ప్రతి నిర్ణయాన్ని రాష్ట్రానికి వ్యతిరేకంగా, రాష్ట్ర ప్రజల ఆలోచనకు, వాళ్ళ వివరణలకు చాలా వ్యతిరేకంగా తీసుకోవడం జరిగింది. ఇక్కడ చాలామంది మిత్రులు ఆలోచించాలి. లైవ్ వీక్షిస్తున్న వాళ్ళంతా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీరు ఏ ఏ ప్రాంతాల నుంచి లైవ్ చూస్తారో ఆ విషయాన్ని కూడా కమెంట్ చేయండి, ఓకేనా? మొత్తానికి రేవంత్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారంటే, అసలు రేవంత్ రెడ్డి ఎందుకు ఇట్లాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నాడు, అలా చేతగాని నిర్ణయాలతో అవసరమేముంది, ఏదైనా తీసుకుంటే మంచి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది కదా, రాష్ట్ర ప్రయోజనాల కోసం పనులు చేస్తే బాగుంటుంది కదా. ఏది ఏమైనప్పటికీ రేవంత్ రెడ్డి చేసినటువంటి ఒక చెడు మంచి పని ఒకే ఒక పని ఉంది, దాని పేరే హైడ్రా. ఈ హైడ్రా అనేది స్థాపించినప్పుడు చాలామంది దీన్ని వ్యతిరేకించారు, చాలామంది దీన్ని మెచ్చుకున్నారు. సో చెరువులను కాపాడొచ్చు అని. అయితే రెండు రకాల వర్గాలు ఉంటారు కనుక ఈ హైడ్రా అనేది రీసెంట్గా గొప్పగా ఆర్భాటంగా ఒక సక్సెస్ని చెప్పుకుంటుంది సాధించినట్టుగా. నిజానికి కూడా అది సక్సెస్ అనే చెప్పాలి, ఎందుకంటే ఆ భూములన్నీ అన్యాక్రాంతం అయిపోయింది. ఒకప్పుడు మీరు నల్లకుంట, నల్ల చెరువు, నల్లకుంట అనే ఏరియా ఉంటుండే, ఆ ఏరియాలో నల్ల చెరువు ఉంటుండే, దాన్నే బతుకమ్మ చెరువు అనేది, బతుకమ్మ కుంట అని పిలిచేటోళ్ళు. కానీ కాలక్రమేణా ఆ బతుకమ్మ కుంట, బతుకమ్మ కుంట ఎడ ఉన్నవారు అంటే బతుకమ్మ కుంట దగ్గర ఉన్నా అనేది. కాలక్రమేణా ఈ బతుకమ్మ కుంట అనేది లేకుండా పోయింది. ఈ రామంతాపూర్ ఏరియాలో ఈ నల్ల చెరువు, బతుకమ్మ కుంట అనే ఈ పరిసర ప్రాంతాల్లో నల్ల చెరువు కనుమరుగైంది, బతుకమ్మ కుంట కూడా కనుమరుగైంది. అయితే ఏ రేంజ్లో కనుమరుగైందంటే ఈ బతుకమ్మ కుంట అనేది 29 ఎకరాలలో ఉంటుండే గతంలో. 29 ఎకరాలు ఎన్క్రోచ్మెంట్ అయ్యకుంటూ వచ్చేసి లాస్ట్కి అది కేవలం 5.5 ఎకరాలు మిలిగింది. ఈ 5.5 ఎకరాలను కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక లీడర్ ఆక్రమించుకొని ఇది నాదే భూమి అని హైకోర్టులో పిల్లేసిండు.
ఇప్పుడు హైకోర్టులో పిల్లేసి ఆ కేసు కొనసాగింపు నడుస్తూనే ఉంటే రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా రెండు కలిసి సాధించేసింది. అది 100కు 100% చెరువు భూమి, దానికి నీకు ఏ సంబంధం లేదని చెప్పి ఆ బీఆర్ఎస్ లీడర్ని హైకోర్టు 4 మొట్టికాయలేసి ఆ చెరువును సంరక్షించే కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు ఈ 6 ఎకరాల చెరువుని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. అది అసలు విషయం. 6 ఎకరాల చెరువు తీసుకురావడంతో పాటు ఆ 6 ఎకరాల విస్తీర్ణంలో అద్భుతమైనటువంటి గార్డెనింగ్ డెవలప్మెంట్లు, రేపు రాబోయే బతుకమ్మ పండుగకు అక్కడ బతుకమ్మ చేసుకునే వీలుగా అన్ని రకాల మౌలిక వసతులను కూడా ఏర్పాటు చేశారు. సో హైడ్రా సాధించిన మొదటి సక్సెస్గా దీన్ని మనం పరిగణలోకి తీసుకోవచ్చు. ఇలా రాబోయే రోజులలో మొత్తం హైదరాబాద్లో ఉన్నటువంటి 180 చెరువులు, హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి 4800 చెరువులను కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఎవరికయ్యా అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం, ఏదైనా అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏదైనా సరే కాపాడాలి. సరే, హైడ్రా అనేది కేవలం ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోనే, GHMC and outer ring road పరిధిలోనే చెరువులను కాపాడుతుందా, లేదంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం చెరువులను ఎన్క్రోచ్మెంట్స్ని కాపాడుతుందా అనే విషయం చాలా వరకు అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే హైడ్రా రంగనాథ్ మాట్లాడే మాటలు మాత్రం మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఏ మూలన ఎటువంటి ఎన్క్రోచ్మెంట్ జరిగినా, ఎట్లాంటి ఆక్రమణలు జరిగినా మేము కాపాడుతాము, ఖచ్చితంగా వాటిని సంరక్షించడం కోసమే హైడ్రాను ఏర్పాటు చేసినాము. ఇది ఖచ్చితంగా అఫీషియల్ సంస్థ, ఇది దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్పడం జరిగింది. ఓకేనా? మొత్తానికి ఈ మ్యాటర్ విన్న తర్వాత ఆ నల్ల చెరువు అనేదాన్ని ఆ 29 ఎకరాలల్లో కేవలం 6 ఎకరాలనైనా ఈ చెరువును కాపాడినందుకు స్థానికులలో ఉన్నటువంటి ఆనందం మామూలు ఆనందం కాదు. ఇలా ఒక హైడ్రా సక్సెస్ అనేది ఒకటయింది. ఇకపోతే మళ్ళీ మీ అందరికీ తెలుసు, చంద్రబాబుకు రేవంత్ రెడ్డికి గొడవలు కావడానికి నిన్న శ్రీశైలం గేట్లు ఎత్తిండాయా. ఇది కూడా నీళ్లకు సంబంధించిన ముచ్చటనే. చంద్రబాబు నాయుడు ఏ పని చేసినా కానీ తెలంగాణ రాష్ట్రానికి విరుద్ధంగానే చేస్తుంటాడు. కానీ మాటలు ఏ విధంగా మాట్లాడతాడంటే, తెలంగాణ రాష్ట్రం వాళ్ళు ఊరికనే కృష్ణానదిలో అట్నే గోదావరిలో 2000 టీఎంసీలు పోయి 3000 టీఎంసీలు పోయి సముద్రంలో కలుస్తుంది, కృష్ణలో పోయి కూడా సముద్రంలో కలుస్తుంది వాటర్ అని చెప్తాడు. అంటే మాటలు చెప్పేదానికి నిన్న చేసిన పనికి సంబంధం లేదు. మీరు బాగా అర్థం చేసుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. శ్రీశైలం గేట్లు రిజర్వాయర్ నిండేంత వరకు, అంటే ఏవైతే Kalwakurthy lift irrigation, Srisailam left కెనాల్కి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు లిఫ్టులు లెఫ్ట్ కెనాల్కి సంబంధించిన తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ నగర్ జిల్లాను సస్యశ్యామలం చేయడానికి, మహబూబ్ నగర్ జిల్లాలో పంటలు పండించడం కోసం ఏర్పాటు చేసినటువంటి లిఫ్టులు, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ లాంటి ఆ లిఫ్టులు పనిచేయాలంటే శ్రీశైలం రిజర్వాయర్ యొక్క స్టోరేజీ మినిమం 830 పైన అడుగులు ఉండాలి. అదే పోతిరెడ్డిపాడు నుంచి లిఫ్టులు పనిచేయాలంటే కేవలం 790 అడుగులుంటే సరిపోతుంది. అంటే శ్రీశైలంలో 815 అడుగులు రాగానే నిన్న చంద్రబాబు నాయుడు హుటాహుటిన వచ్చి శ్రీశైలంలో ఉన్నటువంటి 3 గేట్లను ఎత్తిండు. అవి నాగార్జున సాగర్ ఆ నీళ్లు వదిలేస్తే ఆ నాగార్జున సాగర్ రైట్ కెనాల్ కూడా చాలా డౌన్లో ఉంటుంది, లెఫ్ట్ కెనాల్ చాలా హైట్లో ఉంటుంది. సో ఏది ఏమైనప్పటికీ తెలంగాణ ప్రాంతం, తెలంగాణ భూభాగం హైట్లో ఉండడం వల్ల, ఆంధ్ర ప్రాంతం డౌన్లో ఉండడం వల్ల ఎప్పుడూ చంద్రబాబు నాయుడు మినిమం స్టోరేజ్ కూడా రాకముందే గేట్లు ఎత్తేసిండు. శ్రీశైలం గేట్లు ఎత్తే కంటే ముందరనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని గ్రహించి సిడబ్ల్యూసికి అలాగే కృష్ణా బోర్డుకు కేఆర్ఎంబికి తెలంగాణ రాష్ట్ర అధికారులు లేఖలు రాసిర్రు. ఈ శ్రీశైలం రిజర్వాయర్ల మినిమం 840 మీటర్లకు పైగా, 840 అడుగుల పైగా నీళ్లు వచ్చినాక గేట్లు ఎత్తితే బాగుంటుంది అని చెప్పారు. ఆ 840 అడుగులకు పైగా వచ్చినాక గేట్లు ఎత్తాల్సింది చంద్రబాబు నాయుడు కేవలం ఆయన స్వార్థ ప్రయోజనాల కోసం. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలలో గొడవలు రావాలి, తెలంగాణ రాష్ట్రంలో పూర్తి వ్యత్యాసం రావాలి ప్రజలల్లో అనే ఆలోచనతోని ఆయన నిన్న చేసిన పని చూసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అధికారులు కొద్ది గొప్ప భూమి గురించి, వ్యవసాయ క్షేత్రం గురించి, ప్రజా ప్రయోజనాల గురించి ఆలోచించే ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడిని నిన్న విమర్శించారు. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు మిత్రమా. అలాగే మీరు ఏ ఏ ప్రాంతాల నుంచి మన లైవ్ చూస్తారో ఆ విషయాన్ని కూడా కమెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు నేను కోరుకుంటున్నా, రాష్ట్రంలో ఇంకొక రిజర్వాయర్ కట్టుకోమను, పోలవరం బనకచర్ల కట్టుకుంటే మాకేం ఇబ్బంది, మేము పోలవరం బనకచర్ల కట్టుకుంటాం, పైన ఉన్నోళ్ళు ఇంకా 4 రిజర్వాయర్లు కట్టుకోండి, ఇంకో 200 టీఎంసీలు మీరు లిఫ్ట్ చేసుకోండి, మిమ్మల్ని నేను వద్దంటున్నానా అని చంద్రబాబు నాయుడు మాట్లాడతాడు. మాట్లాడే మాటకు నిన్న శ్రీశైలం గేట్లు ఎత్తిన దానికి అసలు సంబంధం ఉందా అని ఆలోచిస్తే సంబంధం లేదు. దానివల్ల ఇప్పుడు హుటాహుటిన ఆ గేట్లు ఎత్తడం వల్ల ప్రయోజనం ఏముందా? ఆల్రెడీ ఇప్పుడు కర్ణాటక, మహారాష్ట్రాలలో విస్తారంగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. విస్తారంగా తుంగభద్ర రిజర్వాయర్ నిండే అవకాశం ఉంది. అలాగే భీమా ఏదైతే భీమా నది ఉందో రివర్, భీమా రివర్ కూడా మంచిగానే వస్తుంది వాటర్, కృష్ణలంక వాటర్ వస్తూనే ఉంది. చాలా వరకు వాటర్ ఇట్లా అద్భుతంగా వస్తున్నప్పుడే ఎందుకు ఈ తొందర, ఎందుకు ఈ తుత్తర అనేది అర్థం కావట్లేదు. తొందరపాటు వల్ల, తుత్తరతనం వల్ల అన్ని విషయాలల్లో ఇప్పుడు ఒక వయసు వచ్చింది, 70-75 సంవత్సరాల వయసు వచ్చినాక ఒక రాజకీయ నాయకుడు ఏ విధంగా ఆలోచించాలి, రెండు ప్రాంతాల ప్రయోజనాలు ఆలోచించి కేఆర్ఎంబి, సిడబ్ల్యూసి అలాగే జిఆర్ఎంబికి సంబంధించిన అధికారులతోని మాట్లాడుకొని అన్ని విషయాలు కరెక్ట్గా ఉంటే రాష్ట్రాల ప్రయోజనాలు సమానంగా ఆలోచించే వ్యక్తిలాగా నిర్ణయాలు తీసుకోవాలి. అవి ఏవి తీసుకోడు. చేసే పనులన్నీ స్వార్థ ప్రయోజనాల కోసం చేస్తాడు, దానికి తగ్గట్టు మీడియా వ్యవస్థలను మేనేజ్ చేస్తాడు. కానీ మళ్ళీ మాటలు మాత్రం చెప్పేటప్పుడు మైకుల ముందుకు వచ్చినాక తెలంగాణ రాష్ట్రం వాళ్ళు ఎత్తుకుంటే ఓడద్దు అంటున్నాడు. వాళ్ళు 200 టీఎంసీలు ఎత్తుకొని 300 టీఎంసీలు ఎత్తుకొని గత 100 సంవత్సరాల నుంచి సుమారుగా 2500 టీఎంసీల వరకు బంగాళాఖాతంలో కలుస్తున్నాయి. ఇప్పుడు మొత్తము నదులల్లో కురిసిన వర్షపాతం మొత్తం బంగాళాఖాతంలో కలవకపోతే నూతన జలచరాలు ఏ విధంగా పుడతాయి? జలచరాల్లో ప్రత్యుత్పత్తి వ్యవస్థ దెబ్బతింటదని తెలియదా? ఎంత పెద్ద కథ ఉంటుంది అసలు. జలచరాలకు వాటర్, కొత్త వాటర్ వస్తూ పోతూ ఉండాలని ఉంటుంది, దానికి మినిమం కామన్ సెన్స్ అది. ఇది ఒక గోదావరి ఒక కృష్ణనే ఉందా? భారతదేశంలో ఎన్ని లేవు? అన్ని ప్రపంచ దేశాల్లో ఎన్ని నదులు లేవు? ఇప్పుడు అన్ని నదుల్లో వచ్చే వాటర్ అంతా ఏ కలవనియొద్దు అని అంటారా? రీసెంట్గానే మనం చైనా వరదలు చూసినాం. చైనా దేశం పక్క దేశం వాడు ఎంత దరిద్రంగా వాడు యాంగ్జీ నది మీద మీ అందరికి తెలుసు త్రీ గార్జెస్ అని ప్రపంచంలోనే అతిపెద్ద డ్యామ్ కట్టిండు. ఆ యాంగ్జీ నది మీద కట్టినటువంటి ఆ డ్యామ్కు అయిన ఖర్చు, దానికి వాడిన ఇది సిమెంటు సీకు ఈ మెటీరియల్ కావచ్చు, లేదంటే అక్కడి నుంచి ఉత్పత్తి అయ్యే కరెంటు తెలంగాణ రాష్ట్రానికి ఒక సంవత్సరం కాలం ఇవ్వచ్చు. సుమారుగా ఒక సంవత్సర కాలం ఈజీగా సప్లై చేయొచ్చు. అంత పెద్ద విద్యుత్ వ్యవస్థను ఏర్పాటు చేసిండు ఆడ. పర్ డే నాకు తెలిసి అక్కడ త్రీ గార్జెస్ దగ్గర సుమారుగా 26,000 మెగావాట్ల విద్యుత్ అక్కడ కరెంటు ఉత్పత్తి అవుతుంది. ఆ విషయం తెలుసు కదా. అయితే ఇక్కడ మీరు అందరూ ఆలోచించాల్సింది ఒకటే, ఇప్పుడు ఆ త్రీ గార్జెస్ డ్యామ్ అంత పెద్ద కట్టినా కానీ నిన్న భారీ ఎత్తున వర్షాలు వచ్చి చాలా నగరాలు, అదే యాంగ్జీ నది ఒడ్డున ఉన్నటువంటి చాలా నగరాలు కలిసిపోయినాయి. సుమారుగా 7 లక్షల మంది చైనా రాష్ట్రంలో, చైనా దేశంలో 7 లక్షల మందికి ఉపాధి కాదు, ఆవాసాలు కోల్పోయారు. ఎందుకో మరి ఆ వాటర్ అంతా వర్షం అంతా కురిసింది, సముద్రంలో ఎందుకు కలవనియాలి, ఇదంతా వాడుకోవాలని ప్రయత్నించలేదే చైనా. కానీ చంద్రబాబు మాత్రం కహానీలు చెప్తుంటాడు, కథలు అల్లుతుంటాడు. అందరు తెలివి తక్కువలే, ఈ భూమి మీద ఒక చంద్రబాబు నాయుడు అనే ఒకే ఒక్కరు తెలివైన వాళ్ళు అన్నట్టుగా ఆయన ప్రస్తావన ఉంటుంది, ఆయన ప్రవర్తన ఉంటుంది. నిజానికి భారతదేశంలో ఎవరికి తెలియనట్టు మాట్లాడరు నాయన, మాట్లాడడానికి కొంచెం మోమాట ఉంటుంది. చాలా లక్షలలో కోట్లలో ప్రతి ఒక్కడు మేధావి అయ్యాలి. రేపు రైతుకున్నంత తెలివి కూడా బాగున్నా, రైతుకున్నంత తెలివి కూడా ఒక ఇంజనీర్కు ఉండదు. ఒక రైతు పొలంలో బోరు పోపిస్తే ఇద్దరు అన్నదమ్ములు ఉంటే సరి సమానంగా నీళ్లు పోవడానికి మెదులు తయారు చేస్తారు మట్టితోని. ఈక్వల్గా పోతాయి నీళ్లు, ఒక్క సుక్క ఎక్కడ పోదు, ఒక్క సుక్క ఎక్కువ అక్కడ పోదు.
అంత తెలివితేటలు ఉంటాయి అందరికీ. ఇక్కడ ఏదో బై మిస్టేక్లా రాజకీయంగా పదికెదిగి జనాలలో ఉండి చెప్పినంత మాత్రాన నేను చెప్పిందే వేదం, నాకు తెలిసిందే సర్వస్వం అన్నట్టుగా మాట్లాడడం ముమ్మాటికి తప్పు. చాలా ఆలోచించాలి. ఈ తొందరపాటు నిర్ణయాలు తీసుకొని తెలంగాణ రాష్ట్రానికి ఎప్పుడూ అన్యాయం జరగాలి, కానీ మాటలు మాత్రం బయటికి మాత్రం ఎంత మంచిగా చెప్పాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మేలు జరగాలి, రాష్ట్రంలో ఉన్న వాళ్ళంతా సుభిక్షంగా ఉండాలి. హైదరాబాద్ ఏమనంటే మళ్ళీ ఒక మాట మాట్లాడతారు, హైదరాబాద్ను డెవలప్ చేసిన. మరి హైదరాబాద్ను డెవలప్ చేసినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మిగతా 9 జిల్లాలను ఎందుకు డెవలప్ చేయలేదని అడిగితే దాని దగ్గర ఆ క్వశ్చన్కు ఆన్సర్ ఉండదు. చంద్రబాబు నాయుడు దగ్గర ఆ క్వశ్చన్కి ఆన్సరే ఉండదు. 9 జిల్లాలను డెవలప్ చేయడు, ఒక్క జిల్లాను కూడా బై మిస్టేక్లో కూడా డెవలప్ చేయడు. ఏమైనా ఆ ఒక్కదాన్నే డెవలప్ చేసుకుంటాడు. మళ్ళీ మాట్లాడే మాటలు మాత్రం చాలా గొప్పగా చెప్పుకుంటాడు అనమాట. హైదరాబాద్ నేను ప్రపంచ పటంలో పెట్టిన, ఆ తెలంగాణ రాష్ట్రానికి ఈరోజు GSDP వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల జనాభా యొక్క పరిస్థితి ఏంది, 4.5 కోట్ల జనాభా ఉంటే వాళ్ళ పరిస్థితులు ఏంది అని ఆలోచించిండా ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు? సరే, తెలంగాణ గురించి వదిలేసి ఆంధ్ర రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత ఆంధ్రాకు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఆంధ్ర రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ల గురించి ఎట్లాంటి నిర్ణయాలు తీసుకున్నాడు? తీసుకుంటే ఎందుకు ఆ పోయిన 5 సంవత్సరాల్లో డెవలప్ చేయలేకపోయిండు? జగన్మోహన్ రెడ్డి అంటే సరే ఆయనకు తెలియదు, డెవలప్ చేయలేదు, జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ వ్యక్తి కాదు అనుకుందాం, ముఖ్యమంత్రిగా అన్ఫిట్ అయింది అనుకుందాం, జనాలు ఆయన తిరస్కరించిర్రు, అవన్నీ ఒప్పేసుకుందాం, పోనీ ఆ మ్యాటర్ని పక్కన పెట్టు. చంద్రబాబు నాయుడు అయితే అపరజ్ఞాని, అన్ని తెలిసిన ఆయన, ప్రపంచాన్ని శాసించిన వ్యక్తి, ప్రపంచంలో అందరికీ తెలివి నేర్పించిన వ్యక్తి, కంప్యూటర్ని ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి, హైదరాబాద్ను ప్రపంచ పటంలో పెట్టిన వ్యక్తి. ఇట్లాంటి గొప్ప వ్యక్తికి మరి ఎందుకు ఆంధ్రాలో మొదటిసారిగా సీఎం అయినప్పుడు అక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయలేదు? ఈరోజు రోడ్లు నెట్వర్క్ మార్గాలు వేసేదానికి ఎందుకు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి PPP అని చెప్పి టోల్ గేట్లు వసూలు చేసి, టోల్ గేట్లు తెచ్చి అడ్డగోలిగా ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేయాలనుకుంటున్నాడు? నువ్వు పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచడానికి నిన్న నేను తెలంగాణ అది ఏంది ఆర్థిక మంత్రి గురించి, ఆర్థిక మంత్రి పాత ఆర్థిక మంత్రి పేరు ఏదో ఉంది, బుగ్గననో ఏదో, ఆయన మీద ఈయన సెటైరికల్ జోకులు వేసుకుంటూ మాట్లాడుతున్నారు. వాళ్ళు గతంలో ఉన్న వాళ్ళు వైసీపీ వాళ్ళు అప్పు తేవాలంటే వేస్ అండ్ మీల్స్ కింద ప్రతిరోజు తెచ్చే వేవ్స్ అండ్ మిల్స్ దాని కింద 7,000 కోట్లే అడిగిర్రు, మేము 9,000 కోట్లు అడిగినా కానీ మాకు ఇచ్చిర్రు అని చెప్తున్నాడు. అప్పు మేము ఎక్కువ తెస్తున్నాం అని చెప్పడమేనా గొప్ప విషయం అంటే?
అప్పు మేము ఎక్కువ తెస్తున్నాం అని చెప్పుకోవడమేనా? అభివృద్ధి అంటే అప్పు నేను ఎంత ఎక్కువ తేయగలుగుతా? ఏ జగన్మోహన్ రెడ్డి 7,000 కోట్లు తెచ్చిండు, చంద్రబాబు నాయుడు 10,000 కోట్లు తెస్తుండు అప్పు, ఇది గ్రేట్, ఇది గ్రేట్ అని చెప్పుకోవడమా? ప్రజా ప్రయోజనాలు ఏంటివి అని ఆలోచించేది లేదు. ప్రజలకు డెవలప్మెంట్ అంటే ఏంటి తెలియాల్సిన అవసరం లేదు. శ్రీశైలం గేట్లు ఎత్తుతాడు, ఎందుకు ఎత్తుడో తెలియడు. ఏమనంటే శ్రీశైలం ఆంధ్రాదే అంటాడు, మన భద్రాచలం ఆంధ్రదే అంటాడు. పోలవరం కడుతున్న పుణ్యం వల్ల భద్రాచలం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సుమారుగా 7 గ్రామాలను ఆంధ్రాకి ఇచ్చేసినందుకు ఈరోజు భద్రాచలం మీద పట్టు కోల్పోయింది. ఆ భద్రాచలం అనేది ఎక్కడ ఏడేసిన బొంత ఆడనే ఉంది, ఏమాత్రం డెవలప్మెంట్ లేదు అక్కడ. ఆలోచించాలి మీరంతా. తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయడం మర్చిపోవద్దు. రాష్ట్ర ప్రయోజనాలు చాలా ముఖ్యమని ఆలోచించాల్సిన సందర్భంలో రాష్ట్రాల ప్రయోజనాలు పక్కన పెట్టి, రాష్ట్రాల అభివృద్ధి అంశాలను పూర్తిగా పక్కన పెట్టి రాష్ట్రాల ప్రయోజనాల గురించి మాట్లాడే చేత కాదు. అన్నీ ఏమనంటే తొందర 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 తెలంగాణ రాష్ట్రం అన్యాయం అయిపోవాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మేలు జరగకూడదు ఆలోచించాలి. చాలా వరకు రాష్ట్రాల ప్రయోజనాలు ఆలోచించేటప్పుడు రెండు రాష్ట్రాలకు ఈక్వల్గా ఆలోచించాలి. ఏదో అన్ని ఆ ప్రాజెక్టులన్నీ ఎందుకు డిజైన్ చేస్తారో, ఆ డిజైన్ల వల్ల ఎవరికేం ఉపయోగమో, ఎంత ఇప్పుడు పోలవరం బనకచర్లని అని తీసుకుందాం, దానివల్ల ఎంత స్టెబిలైజేషన్, ఎంత నూతన ఆయకట్టు ఎంత, ఒక క్లారిటీ ఉండదు. జనాలకు అది చెప్పరు. పోలవరం బనకచర్లకు తెలంగాణలో అడ్డుపడుతున్నారు, తెలంగాణలో అడ్డుపడుతున్నారు. హే, ఎవడు అడ్డుపడితే నీకేందివా, నువ్వు దీనివల్ల ఏం ప్రయోజనం ఆంధ్ర రాష్ట్రానికి అని చెప్పడు. ఊనే అమరావతికి రీజనల్ రింగ్ రోడ్ కావాలి, అమరావతికి ఔటర్ రింగ్ రోడ్ కావాలి, అమరావతికి ఔటర్ రింగ్ రోడ్ కావాలి, దానివల్ల ఏం ప్రయోజనం? ఆ ఔటర్ రింగ్ రోడ్ మీద ఉన్న ఫ్లోటింగ్ ఎంత, దాన్ని ఏ విధంగా నిర్మాణం చేస్తున్నారు, ఆ విషయాన్ని చెప్పరు జనాలకు. ప్రతి ఒక్కటి ఆలోచించాలి. ఇంకో విషయం చెప్పదలుచుకున్నా, నిన్న జీసీసీ అనేది గ్లోబల్. హాయ్ అందరికీ. సరే టాబ్లెట్ వేసుకున్నావా ఏందో లైవ్ చూసే వాళ్ళంతా ఛానల్ అయితే what is the use of this live? నువ్వు నాకు కామెంట్ చేసినావంటే ఏదో యూజ్ అన్న అర్థం. అన్నా నువ్వు ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ వచ్చావా? ఆంధ్రప్రదేశ్లో నేను ప్రతి పల్లె తిరిగిన.
ఆంధ్ర వచ్చావా కాదు, ఆంధ్రప్రదేశ్లో నేను దాదాపు అన్ని పట్టణాలు తిరిగిన, అన్ని పట్టణాలు. ఓకేనా? రేపల్లె కూడా వచ్చిన. జగన్తో పాటు పాదయాత్రలో తిరిగావా? జగన్కు నాకే సంబంధం లేదు. కానీ మొత్తానికి వీడియోలు వచ్చినాయి మిత్రమా. వీడియోలు అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ లైవ్ పెడతా. వీడియోలు కంటెంట్ వచ్చింది, మన ఎడిటర్ వచ్చిండు, అందుబాటులో ఉన్నాడు. చాలా వీడియోలు అయితే రోజు పెట్టాలనే ఆలోచనతోనే ఇప్పుడు ఒక 8 వీడియోలు పంపినాం. ఆ వీడియోలు వచ్చినాయి. ఆ వీడియోలు ఒక్కొక్కటిగా ఛానల్లో అప్లోడ్ అవుతుంటాయి. ఈ రోజుతో పాటు మన ఛానల్ ఎడిటర్ అందుబాటులో ఉండు కనుక రాబోయే రోజులలో అన్ని మంచి కంటెంటే ప్రజల ముందుకు వస్తుంది. వార్తా విశ్లేషణలతో పాటు రాజకీయ అంశాల గురించి ముఖ్యమైన విషయాలన్నీ మన ఛానల్లో వస్తుంటాయి. మనం లైవ్ పెట్టేది దానికోసమే. యూట్యూబ్లో డబ్బు రెవెన్యూ జనరేట్ కావాలి, మీటింగ్లు పెట్టాలి, జనాలను చైతన్యం చేయాలి, ప్రజా సమస్యల పట్ల పోరాటం చేయాలి. ఇవన్నీ జీవిత లక్ష్యాలు ఉన్నాయి. వాటన్నింటి వైపు ప్రయాణం చేసే కార్యక్రమంలో ప్రతిరోజు నేను లైవ్ పెడుతున్నా. ఇప్పుడు నేను లైవ్ బంద్ చేస్తా. ఇప్పుడు లైవ్ బంద్ చేసి ఖచ్చితంగా వీడియోలన్నీ అప్లోడ్ అయిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తా ఒక లైవ్ తీసుకొని ఖచ్చితంగా. అంతేకాకుండా వీడియోలు కూడా పంపిస్తా, మనంతో మాట్లాడాలి ఎడిటర్తోని. Okay, thank you very much.